మామ్ ఆధ్వర్యంలో ఉచిత కంటే ఆపరేషన్లు జూన్ ముప్పైనా ఆర్యవైశ్య సంఘం మాసీ అధ్యక్షుడు నగేష్ కాకువాల్ వర్డ్ ఆర్యవైశ్య మహాసభ ఆధుని ఆధ్వర్యంలో శాంతిరామ్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ సౌజన్యంతో జూన్ ముప్పైవ తేదీ ఆదివారం ఆధోని అరుణజ్యోతి నగర్లోని శ్రీ హరలయ్య స్వామి గుడినందు తను శిబిరం దాతగా డాక్టర్ల సలహా మేరకు అవసరమైన వారికి ఉచిత ఆపరేషన్లు చేయించుకున్నట్లు ఎన్ఆర్ఐ మరియు ఆర్యవైశ్య సంఘం మాసీ అధ్యక్షుడు నగేష్ కాకువాల్ తెలిపారు శ్రీనాథ్ గుప్తా మాట్లాడుతూ కంటికి సంబంధించిన పరీక్షలు విదంతం చేసి డాక్టర్లు సిఫారసు మేరకు ఉచిత కంటి ఆపరేషన్లు ఆరోగ్యశ్రీ సహకారంతో నిర్వహించనున్నట్లు తెలిపారు కంటి పరీక్షలు ఆదోనీలో నిర్వహించిన అనంతరం ఆపరేషన్లకు అవసరమైన వారికి డాక్టర్ల సలహా మేరకు నందాల శాంతిరాము హాస్పిటల్ అందు ఉచిత ప్రయాణం సౌకర్యంతో చేయించడం జరుగుతుందన్నారు నిరుపేదల జీవితాల్లో వెలుగు నింపాలనే సంకల్పంతో గతంలో కూడా వందల మందికి ఉచిత కరెంట్ని ఆపరేషన్లు చేయించడంతో పాటు సంతార లేని వారికి వైద్య పరీక్షలు శిబిరం ఏర్పాటు చేయడం జరిగాని శిబిరం దాత కాకుబాల్ నగేష్ గుర్తు చేశారు ఈ అవకాశాన్ని సద్వినియోగం సరిగా లేని వారి సత్్రియోగా చేసుకోవాలని కోరారు ఈ పత్రిక సమావేశంలో ఇంకా ఆధוני పట్టణ ఈ నాడు పట్టణ ప్రజలకు నమస్కారం అండి నేను నగేష్ కాకుబాల్ ఈనాడు సరికొత్త ఉచిత కంటి ఆపరేషన్ల వైద్య శిబిరంతో మీ ముందుకు వస్తున్నాము ఇది వ్యామ్ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ మరియు వారి ఆధ్వర్యంలో అలాగే శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల వారి సహకారంతో ఆరోగ్యశ్రీ సహకారంతో ఈ ఉచిత కంటి ఆపరేషన్ల వైద్య శిబిరం నిర్వహించబడుతుంది ఇది జూన్ ముప్పైవ తారీఖు అంటే ఈ వచ్చే ఆదివారము అరంజ్యోతి నగర్ హరళయ్య గుడిలో ఈ మెడికల్ క్యాంప్ జరుగుతుంది మరలా చెప్తున్నాను ముప్పై తారీఖు ఆదివారము హరళయ గుడి నగర్ నగర్లో అంటే బార్పేట దగ్గరలో ఉంటుంది గణపతి అని కూడా అంటారు ఆ ఏరియా కూడా ఇది దగ్గర అవుతుంది సో అక్కడ మీరు వస్తే పొద్దున్న ఎనిమిదిన్నరకు వస్తే అక్కడ హాస్పిటల్ వాళ్ళు డాక్టర్లు మీకు కన్ను చెక్ చేసి ఆపరేషన్ అవసరం అయితే మిమ్మల్ని సెలెక్ట్ చేసి బస్లో నంద్యాలకు పిలుచుకోవడం జరుగుతుంది అక్కడ ఒక నాలుగైదు రోజులు ఉండాల్సి వస్తుంది మీరు అక్కడ ఆపరేషన్ చేపించుకున్న తర్వాత క్షేమంగా ఆదోనికి తిరిగి తీసుకురావడము ఇక్కడ డ్రాప్ చేయడము జరుగుతుంది ఇదంతా కూడా పేషెంట్ల ఇదంతా కూడా పేషెంట్ నుంచి నయా పైసా ఖర్చు కాకుండా చూడడం మా బాధ్యత అది ఆ విధంగా ఉంటుంది కాబట్టి మీరు నయా పైసా ఖర్చు లేకుండా కంటి ఆపరేషన్లు అంటే శుక్లం ఆపరేషన్లు క్యాట్రాక్ట్ అని కూడా అంటారు కదా ఆ ఆపరేషన్లు చేయించుకొని ఆదోనికి మళ్ళీ తిరిగి రావచ్చును ఇది రావాలన్నప్పుడు మీరు ఒక ఆధార్ కార్డు తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు రెండు ఫోటోలు ఇవి తప్పకుండా తీసుకొని రావాలి ఆ రోజు డాక్టర్లు మీకు ఆపరేషన్ అవసరం అని చెబితే అదే రోజు మధ్యాహ్నం మీరు బస్సులో ప్రయాణం చేయవలసి ఉంటుంది ఇదంతా కూడా మీరు గుర్తుపెట్టుకోండి మళ్ళీ నేను ఇంకొకసారి చెప్తున్నాను ముప్పైవ తారీఖు ఆదివారము హరళయ గుడి అరంజ్యోతి నగర్ బార్పేటకు దగ్గరలో ఈ క్యాంప్ మెడికల్ క్యాంప్ ఉంటుంది ప్లస్ ఇంకొకటి కొత్త విషయము ఆ మధ్య కాలంలో ఈ సైట్ కళ్ళద్దాల గురించి కొంచెము కామెంట్స్ వచ్చాయి దానితోటి మనకు ఎందుకు లేదు డిస్టర్బెన్స్ అని చెప్పేసి దాన్ని అని చెప్పేసి మాకు వచ్చే లబ్ధిని మీరు ఆపు చేయకండి అని దయచేసి అని చాలా మంది రిక్వెస్ట్ చేయడంతో మళ్ళీ మేము ఆ సైట్ కళ్లద్దాల వ్యవహారం ఈ క్యాంప్ లో మళ్ళీ తీసుకొస్తున్నాము కాకపోతే ఈసారి ఏం చేస్తామంటే దానికి సపరేట్ టేబుల్ ఉంటుంది సపరేట్ గా దాని వ్యవహారం ఉంటుంది దాంట్లో జరిగే ట్రాన్సాక్షన్ కు మాకు ఎటువంటి సంబంధము ఉండదు ఎవరైనా హాస్పిటల్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే బలవంతం కాదు ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఆ ప్రైజ్కి ఏదో తెచ్చి ఇవ్వడం జరుగుతుంది లేకపోతే లేదు సో మళ్ళీ చెప్తున్నా ఈ సైట్ కళ్ళద్దాల వ్యవహారానికి మాకు ఏమీ సంబంధం లేదు ఇది ఉత్తిగా ఫెసిలిటేట్ మాత్రమే చేస్తున్నాము ఎవరైనా ఏమైనా క్వశ్చన్లు ఉంటే క్లారిఫికేషన్స్ కావాలంటే డైరెక్ట్ గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి అదొక పెద్ద ఇష్యూ మాదిరికి దయచేసి చెయ్యకండి మీరు క్యాంప్ కు రండి అడగాల్సిన ప్రశ్నలు ఏమంటే అడగండి చెప్పాల్సిన సజెషన్స్ ఏమంటే ఇవ్వండి ఏమన్నా తప్పులు జరిగినాయని మీకు అనిపిస్తే మాకు తెలిస్తే మేము సరిదిద్దుకుంటాము అన్ని ప్రశాంత వాతావరణంలో ప్రజలకు మేలు చేయాలన్న భావనతో మేము వెళుతున్నాము మీరు కూడా మాకు సహకారాన్ని అందించి ప్రజలందరికీ కూడా బాగు చేసేదట్లు వాళ్ళ కండ్లలో వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి మీ సహాయ సహకారాలు అందించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్కారం నా నా పేరు వంగదారు శ్రీనాథ్ గుప్తా ఆదోని పట్టణ వ్యామ్ మరియు అవోపా అధ్యక్షుడిని ఈరోజు మేము మరీ సంకల్పం చేసుకున్నాము ఈ ఐ ఆపరేషన్ విపరీతమైన డిమాండ్ ఉండడం వల్ల గతంలో అవోపా తరఫున పదహైదు హెల్త్ క్యాంప్స్ వన్ వన్ ఇయర్లో చేశాము ఇది ఐ ఆపరేషన్ క్యాంప్లో ఎనిమిదవది ఈసారి వాళ్ళ ఆరవేశ మహాసభ ఆధోని విభాగ తరఫున మరియు అవోపా సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం చేస్తున్నాము మాకు ప్రతిసారి ప్రతి అడుగులోనే శ్రీ కాగుబాల్ నాగేష్ గారు స్పాన్సర్గా వాళ్ళ యొక్క దీవెని ఉన్నాయి ఈసార్లు కూడా వారే మాకు స్పాన్సర్ చేస్తారు మేము చాలా రుణమరి ఉంటాము ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు ఎన్నో యజ్ఞాలు చేసే పుణ్య ఫలము ప్రతి ఒక్క ఒకరు తలుచుకుంటారు కాబట్టి ఈ యొక్క కంటి ఆపరేషన్ మీరు కూడా ఆదోని మరియు చుట్టుపక్కల పరిసర గ్రామ ప్రజలందరూ వినియోగించుకొని ముప్పాలకు జరిగే ఈ కార్యక్రమం మీరందరూ వస్తారని కోరుతూ నమస్కారం అన్న